నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గురువారం ఉదయం 7 గంటలకు మనం చూసుకుంటే సెంట్రల్ జైలులో పబ్లిక్ ప్రాసిక్యూషన్ పర్యవేక్షణలో మనం చూసుకుంటే ఆరుగురికి ఉరిశిక్ష అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ చరిత్రలో మనం చూసుకుంటే ఉరిశిక్ష అమలు చేసేటప్పుడు ఉరికంబానికి ఎక్కిన తర్వాత మ్యాక్సిమం 2 నుంచి 5 నిమిషాల లోపు మనం చూసుకుంటే ప్రాణం పోతుంది, ఉరిశిక్ష అమలు చేయబడుతూ ఉంది. అలాగే ఒక పాకిస్తాన్ వ్యక్తినైతే గురువారం ఉదయం 7 గంటల కువైట్లోని సెంట్రల్ జైలులో ఉరి తీయడం జరిగింది. అలాగే ఇక పాకిస్తాన్ దోషికి ఉరిశిక్ష అమలు చేయడం చాలా కష్టంగా మారింది, అసాధారణంగా ఉందని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఎందుకంటే అతను చనిపోవడానికి 14 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టిందని చెప్పి ఇది కువైట్ చరిత్రలో ఉరిశిక్ష అమలుకు ఎక్కువ సమయం పట్టిన ఉరిశిక్షగా రికార్డులకు ఎక్కిందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఇక పాకిస్తాన్ వ్యక్తి ఏ నేరం కింద మరణశిక్ష అమలు చేశారన్నది పోలీసులు అయితే వెల్లడించలేదు. మిగతా ఇద్దరు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇరానియన్లు ఒక షేక్ను చంపి వాళ్ళైతే డబ్బు దొంగతనం చేశారని చెప్పి వారిని ఉరి తీయడం జరిగింది. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే హత్య మరియు తీవ్రమైన మాదక ద్రవ్యాలకు సంబంధించిన తీవ్రమైన నేరాల్లో ఈ యొక్క ఉరిశిక్షలను అమలు చేశామని చెప్పి, అలాగే కువైట్ దేశం ఉరిశిక్ష అమలు పైన అంతర్జాతీయ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. ఒక మనిషి ప్రాణం తీసే హక్కు మనకు లేదని చెప్పేసి అంతర్జాతీయ మానవ సంఘాలు, మానవ హక్కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళు చనిపోయిన ఉరి తీయబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే కువైట్ దేశం ఊరికినే చంపలేదు. ఎందుకంటే వాళ్ళు తీవ్రమైన నేరాలకు పాల్పడ్డారు. ఒక మనిషిని హత్య చేయడం కానీ లేకపోతే మాదక ద్రవ్యాలను కువైట్లోకి తీసుకువచ్చి ఇతరుల జీవితాలను నాశనం చేసేందుకు ప్రయత్నించారు కాబట్టి అందుకే వారికి ఉరిశిక్ష అమలు చేశామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.